అగ్ర కథానాయిక సమంత వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. దర్శకుడు రాజ్ నిడిమోరుని ఆమె డిసెంబర్ ఒకటిన వివాహమాడారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో ఈ జంటకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఇక డిసెంబర్ రెండున సమంతకు అత్తవారింట్లో గ్రాండ్ welcome లభించింది. ఈ మేరకు రాజ్ సోదరి శీతల్ ఈ జంటకు విషెస్ చెబుతూ ఒక ఎమోషనల్ నోట్ను పంచుకున్నారు. నిడుమోరు ఫ్యామిలీలోకి సమంతను ఆహ్వానిస్తూ ఎప్పుడూ ఆమెకు అండగా ఉంటామని ప్రస్తుతం ఈ ఫ్యామిలీ ఫోటోను అభిమానులకు షేర్ చేస్తున్నారు. ఆనందంతో మాటలు రావటం లేదు. గొప్ప భక్తుడు ఆర్తితో నిండిన హృదయంతో శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటాడో ఈరోజు నేను అలా ఉన్నాను. ఆనంద బాష్పాలతో నా హృదయం ఉప్పొంగుతుంది. నేడు మా కుటుంబం పరిపూర్ణమైంది. సమంత, రాజ్ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతుండటం చూసి మాకెంతో గర్వంగా ఉంది. ఒకరిపై ఒకరికి గౌరవం, నిజాయితీతో రెండు హృదయాలు ఒకే మార్గాన్ని ఎంచుకున్నప్పుడు వారి జీవితం ప్రశాంతతతో నిండిపోతుంది. మేము వీరికి ఎప్పుడూ అండగా ఉంటాము అని రాసుకొచ్చారు. ఇషా ఫౌండేషన్కు ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇకపై ఈ పోస్టుకు సమంత స్పందిస్తూ లవ్ you అని రిప్లై అయితే పెట్టారు. డిసెంబర్ ఒకటిన కోయంబత్తూరులోని ఇషా యోగా సెంటర్లో ఉన్న లింగభైరవి దేవాలయంలో సమంత, రాజ్ నిడుమోరుల పెళ్లి జరిగింది. ఈ పెళ్లిలో సమంత ఎర్ర చీర, Raj cream gold colour kurta ధరించారు. వీరి పెళ్లి ఫొటోస్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.